హలో హాయ్ అందరికీ నమస్తే. ఇవేనండి తక్కల పూలు అంటే ఇట్లానే ఉంటాయి, కానీ పువ్వులు గుమగుమా అంటాయి. స్మెల్ అయితే చాలా బాగుంటాయి ఈ పువ్వులు. వీటి పేరే ఇక్కడ దొరికినాయి మనకు తక్కల పువ్వులు. తక్కలి పువ్వు కనకాంబరం టైప్ ఉంటాయి, కావాలంటే చూడండి. చాలా బాగుంటాయి ఇవి, స్మెల్ కూడా బాగుంటాయి. ఈ చెట్టు ఇలాగే ఉంటుంది. దీని పేరు తక్కల పువ్వులు అంటారు. మా ఆయననేమో ఈ పువ్వులు పెట్టుకుంటే తిక్కల్దానా తక్కల పువ్వులు పెట్టుకుంటావు అని అంటాడు. కానీ చాలా గుమగుమా అంటాయి, బొడ్డు మల్లెల టైపు. ఎంత బాగున్నాయి చూడు. మీ దిక్కు ఏమంటారో తెలియదు కానీ మా పల్లెటూరులో మాత్రం దీని పేరు తక్కల చెట్టు. ఇవి మొగ్గలు ఇలాగే ఉంటుంది. నిన్న వీడియోలో చూపించిన, కానీ ఈరోజు ఇంకా క్లియర్గా ఇక్కడ దొరికినాయి మనకు పువ్వులు. చాలా బాగున్నాయి చూడండి, గుమగుమ అంటాయి. జై భోలేనాథ్. ఆహాహా, స్మూ ఓకే ఓకే thank you. ఇక్కడ ఉంది, అక్కడిది మాత్రం కాదు. జై భోలేనాథ్. ఎంత గుమగుమ అంటున్నాయి. మీరు ఎప్పుడైనా ఈ చెట్టుని చూసి ఉంటే పర్వాలేదు, చూడనోళ్ళ కోసం స్పెషల్ అనమాట. ఇది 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 తక్కల చెట్టు. మా మా వైపు అయితే ఇది తక్కల చెట్టే అంటాం. మరి మీ దిక్కు ఏమంటారో మేము ఓకే. నేను కొన్ని తెంచుకుంటున్నాను. ఈ చెట్టుకు ఎక్కడ పడితే అక్కడ కాస్తాయి పువ్వులు ఇవి. ఎక్క పెద్ద పెద్దగా అవుతాయి చెట్లు ఇవి, చిన్నగా ఉండవు ఇవి. పెద్ద పెద్దగా అవుతాయి, పెద్దగా గుమగుమ అంటాయి. చిన్నగా ఉండవు చెట్లు, పెద్ద పెద్దగా మందార చెట్లలాగా చాలా పెద్దగా చాలా బాగుంటాయి పువ్వులు. Okay, thank you.